Hi friends, welcome to the village Telugu volgs. నేను మా అమ్మ అయితే ఈరోజు గుడికి వెళ్తున్నాము. ఆ గుడి మా ఊరికి కనీసంగా ఒక మూడు కిలోమీటర్ల దూరం అయితే ఉంది. ఆ గుడికి మా అమ్మ నేను ప్రతిరోజు అయితే వెళ్తాము. ఒకవేళ నేను లేకపోతే మా నాన్న తీసుకెళ్తాడండి ప్రతిరోజు. ఈ విధంగా ప్రతిరోజు అక్కడికైతే వెళ్తారు. ఆ గుడి దగ్గర పనులన్నీ మా అమ్మోళ్ళే చేస్తారు. ఎందుకంటే ఆ గుడి దగ్గర మా నానమ్మ అంతకుముందు అయితే పనిచేస్తూ ఉండింది. ఆవిడ చనిపోవడం వల్ల ఆ వర్క్ అనేది మా అమ్మ నాన్నకైతే వచ్చిందండి. అక్కడ చిమ్మడం, ముగ్గేయడం అంతా మా అమ్మ అయితే చూసుకుంటుంది. చూస్తున్నారు కదా, నేను మా అమ్మ అయితే ఇప్పుడైతే గుడి దగ్గరికి వచ్చేసామండి. ఇదేనండి ఆ గుడి. ఈ గుడిని మాలపాటమ్మ టెంపుల్ అని అంటారంట. చూస్తున్నారు కదా, మా అమ్మ చూడండి చిమ్మతా ఉంది కదా. ఆ చిమ్మే దగ్గర చిన్న బోర్ పంప్ అయితే ఉంది చూడండి. ఆ హ్యాండ్ పంపునైతే వేరే దాతలైతే అక్కడ వేయించారు. కనిపిస్తుంది కదా మీకు తొట్టి లాంటిది. ఆ తొట్టిలో అంతకుముందు కుళాయి ఉండింది. ఆ కుళాయి అయితే ప్రజెంట్ అయితే లేదని తీసేశారు. అమ్మ చిమ్ముతూ ఉంటే నేను ఒక బకెట్ తీసుకొని వాటర్ అయితే కొడతా ఉన్నాను. వాటర్ కొట్టుకొని ఆమె దగ్గర తీసుకెళ్తే ఆమె కల్లాపి చల్లి ముగ్గు అయితే పెడుతుందండి. మా అమ్మ అక్కడైతే చిమ్ముతూ ఉంది కదా, ఆ విధంగా చిమ్మడం అయిపోయిన తర్వాత కల్లాపు అయితే చల్లుతుంది. ఆ కల్లాపు చల్లేసిన తర్వాత ముగ్గు కానీ అక్కడ వేస్తుందండి. ఈ విధంగా ప్రతిరోజు అయితే అమ్మ వచ్చేసి ఇక్కడ చేస్తుంది. ఈ విధంగా చేయటానికైతే మా నానమ్మ అయితే కారణము. మా నానమ్మ ఇక్కడ కూడా ఆ విధంగా చేసేదంట మా అమ్మ అయితే చెప్పింది. చూడండి, మా అమ్మ అయితే ముగ్గు పెడుతుంది కదా. ముగ్గు పెట్టడం అయితే పూర్తి అయిపోయిన తర్వాత అమ్మవారి ఎదురుగా వాటర్తో కడుగుతుంది చూడండి. ఆ విధంగా అక్కడ వాటర్తో కడగడం అయిపోయిన తర్వాత ముగ్గు కానీ అక్కడ పెట్టేసిందండి. ముగ్గు పెట్టడం అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారి దగ్గర వర్క్ అయితే స్టార్ట్ చేస్తుంది. అమ్మవారి ఎదురుగా ముగ్గు గీయడం అయిపోయిన తర్వాత అమ్మ అయితే అక్కడికి వెళ్ళేసి ప్రమిదలు అన్నీ అక్కడ లోపల మొత్తం క్లీన్ చేసిన తర్వాత చిన్న ప్రమిద అయితే ఉంటుంది. అందులో నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి వెలిగిస్తుందండి. వెలిగించడం అయిపోయిన తర్వాత కడ్డీలు కూడా అక్కడ వెలిగిస్తుంది. ఈ విధంగా వర్క్ అయిపోయిన తర్వాత అమ్మ అక్కడ దండం అయితే పెట్టేసుకుంటుందండి. చూస్తున్నారు కదా అమ్మవారిని మీరందరూ. ఇదే ఫ్రెండ్స్ మా అమ్మలు ప్రతిరోజు అయితే వర్క్ చేసే గుడి. అక్కడ అమ్మవారి దగ్గర వర్క్ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారి ఎదురుగా కాలువ అయితే ఉంది, చిన్న కాలువ. ఆ కాలువ అవతల గట్టు మీద చూస్తున్నారు కదా చిన్న పుట్ట అయితే ఉంది. ఆ పుట్ట దగ్గరకైతే అమ్మ చిమ్మేదానికైతే వచ్చేసింది. నేనైతే ఒక బకెట్లో వాటర్ అయితే కొట్టేసుకొని అక్కడైతే పెట్టేస్తున్నాను. ఇక్కడ కానీ చిమ్మడం అయిపోయిన తర్వాత కల్లాపు చల్లుతుంది కదా, కల్లాపు చల్లేసి ఇక్కడ కానీ ముగ్గు అయితే పెట్టేస్తుందండి. ఇప్పుడైతే కనిపిస్తుంది రోడ్డు. ఆ రోడ్డుకి అటు ఇటు రెండు బండలు అయితే వేస్తున్నారు కదా, ఆ బండల్ని వేరే దాతలు అయితే అక్కడైతే వేయించారు. భక్తులు కానీ లేకపోతే ఇంకా రోడ్డు పక్కన వెళ్ళి ఏదైనా ప్రయాణికులు కూర్చుంటారని చెప్పి అయితే ఆ బండలను అయితే వేయించారండి. చూడండి అక్కడ క్లైమేట్ అయితే చూడండి ఎంత బాగుందో. ప్రతి సండే అయితే జనాభా అయితే బాగా వస్తారు. వచ్చినప్పుడు ఒక వాళ్ళు ఇక్కడ వంటలు అవి వండుకుంటారు కదా, అందుకని చెప్పి అక్కడ చూడండి ప్లేస్ ఎంత బాగుందో. చెట్లు చూడండి ఎంత పెద్దవి అయితే ఉన్నాయి. ఇదే ఫ్రెండ్స్ ఆ టెంపుల్. ఈ విధంగా ప్రతిరోజు అయితే అమ్మ నాన్న వచ్చి ఇక్కడికైతే వర్క్ చేస్తారు. వర్క్ మొత్తం అయిపోయిన తర్వాత తొట్టని చెప్పాను కదా మీకు, ఆ తొట్టెలో ఆ బకెటి అన్నీ ఆ తొట్టెలో వేసేసి అమ్మవారి తలుపుకైతే తాళం వేసుకెళ్ళిపోతారు. తాళం ఎందుకు వేస్తామంటే అక్కడ ఇది వరకు చాలా వస్తువులు అయితే దొంగలు అయితే తీసుకెళ్ళిపోయారు. ఒకసారి అయితే మా నాన్న ఉండంగానే అక్కడ హుండీ పెట్టుంటామండి మేము. ఆ హుండీ అయితే ఎత్తుకెళ్ళిపోయారంట. అందుకని తాళం అయితే వేస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి.